అంటరానితనం అనే దురాచారం ఒక మూఢ విశ్వాసం. తోటి మానవులని మానవులుగా చూడలేని రోజులవి. అంటరాని వారు అని ఇతర కుల సభ్యులతో కలిసి తినకుండా నిషేధించడం, గ్రామాల్లో ఉండే టీ షాపులలో దళితులు టీ త్రాగాలంటే కూడా వారికి ప్రత్యేకంగా తయారు చేసిన పాత్రలోనే ఇచ్చేవారు. గ్రామ దేవాలయాలకి దళితులను వెళ్ళనిచ్చేవారు కాదు. చివరికి గ్రామంలో అందరూ నడిచే మార్గంలో కూడా వీళ్ళకి వెళ్ళడానికి అవకాశం ఉండేది కాదు. ఒకవేళ వెళ్లాల్సి వస్తే మెడలో డోలు, వెనుక చీపురుతో నడిచేవారు. ఇలాంటి దుర్భరమైన జీవితం జీవిస్తున్న అణగారిన దళితుల పాలిట ఆశాజ్యోతిగా భారత రాజ్యాంగ నిర్మాత, మహామేధావి, దళితోద్ధారకుడు, భారతీయ తొలి న్యాయవాది, రాజకీయ నాయకుడు, ఆర్థికవేత్త, సామాజిక సంస్కర్త భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారు 1891 ఏప్రిల్ 14న సెంట్రల్ ప్రావిన్సెస్లోని సైనిక స్థావరమైన మౌ అనే గ్రామంలో మధ్యప్రదేశ్లో రామ్జీ మలోజీ సాక్పాల్, భీమాబాయి దంపతులకు చివరి 14వ సంతానంగా జన్మించారు. ఈయన అసలు పేరు భీమారావు రామ్జీ అంబా వడేకర్. ఆయన కుటుంబం ఆధునిక మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లాలో అంటవాడ గ్రామంలో నివసించినందున వీరు మరాఠీ నేపథ్యం కలవారు. వీరి వంశీకులు మొహర్ కులానికి చెందినవారు. అంబేద్కర్ గారి తండ్రి బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో సుబేదారుగా పనిచేసేవారు. 1894లో రామ్జీ సాక్పాల్ పదవీ విరమణ చెందడంతో 2 సంవత్సరాల తరువాత వీరి కుటుంబం సతారాకు వెళ్లారు. అంబేద్కర్ గారికి 6 ఏళ్ల వయసులో ఉండగానే తల్లి మరణించారు. మొత్తం 13 మంది తోబుట్టువులలో 9 మంది మరణించగా ఇద్దరు అక్కలు మంజుల, తులసి, ఇద్దరు అన్నలు బలరాం, ఆనందరావులతో కలిసి ఉండేవారు. అంబేద్కర్ గారు మొహర్ అంటే దళిత కులంలో జన్మించారు. అందువలన చిన్నతనం నుండి అంటరాని వారిగా చూస్తూ కుల వివక్షతకు గురయ్యారు. వారు పాఠశాలకు వెళ్ళినప్పటికీ అంబేద్కర్ గారిని మిగిలిన పిల్లలతో కలిసి కూర్చోనివ్వకుండా స్కూల్ బయట కూర్చోబెట్టి వేరుగా చూసేవారు. తరగతి గది లోపలికి వెళ్ళడానికి కూడా అవకాశం ఉండేది కాదు. వారు నీరు త్రాగాల్సి వచ్చినప్పుడు ఉన్నత కులానికి చెందిన ఎవరైనా ఆ నీటిని ఎత్తి నుండి పోసేవారు. ఎందుకంటే వారు ఆ నీటిని లేదా ఆ పాత్రను కూడా త్రాగనిచ్చేవారు కాదు. ప్యూన్ అందుబాటులో లేకపోతే అతను ఆ రోజు నీళ్లు త్రాగకుండానే వెళ్లాల్సి వచ్చేది. కులం విషయంలో అంబేద్కర్ గారు వివక్షతకి గురైన చదువులో అందరికన్నా ముందుండేవారు. అందుకని అంబేద్కర్ గారంటే అభిమానంతో మరాఠీ బ్రాహ్మణ గురువు కృష్ణాజీ కేశవ్ అంబేద్కర్ గారు పాఠశాలలోని రికార్డులలో తన ఇంటి పేరు అంబావడేకర్ అని తొలగించి తన సొంత ఇంటి పేరును అంబేద్కర్గా మార్పు చేశారు. డబ్బులు చెల్లించే స్తోమత ఉన్నా సేవలు అందించే వాళ్ళు ముందుకు రాకపోవడంతో అంబేద్కర్ గారి సోదరులే ఇంట్లో బట్టలు ఉతకడం, జుట్టు కత్తిరించుకోవడం లాంటి పనులు చేసుకునేవారు. అంబేద్కర్ గారికి 9 సంవత్సరాల వయసులో మైసూర్ నుండి గోనేగావ్కి ప్రయాణం చేయడానికి వీళ్ళు అస్పృశ్యులని తెలిసి ఎడ్ల బండి వాళ్ళు ఎవరు ముందుకు రాకపోతే బండివాడికి రెండింతలు కిరాయి ఇచ్చి బండివాడు వెనుకకు నడవగా అంబేద్కర్ సోదరులే సొంతంగా బండి నడుపుకుని వెళ్లారు. 1897 నాటికి అంబేద్కర్ గారి కుటుంబం సతారాకు తరలి వెళ్ళింది. అక్కడ అంబేద్కర్ గారు ఎల్ఫిన్స్టన్ హై స్కూల్లో చేరిన ఏకైక అంటరాని వ్యక్తి. 1906వ సంవత్సరంలో అంబేద్కర్ గారికి దాదాపు 15 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు అక్కడ ఉన్న ఆచారం ప్రకారం వారి తల్లిదండ్రులు 9 సంవత్సరాల బాలికగా ఉన్న రమాబాయిని ఇచ్చి వివాహం జరిపించారు. 1907వ సంవత్సరంలో అంబేద్కర్ గారు మెట్రికులేషన్ పాస్ అయ్యి ముంబై విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఉన్న ఎల్ఫిన్స్టోన్ కళాశాలలో చేరిన మొట్టమొదటి వెనుకబడిన కులాల వ్యక్తిగా గుర్తింపు పొందారు. 1912వ సంవత్సరం నాటికి అంబేద్కర్ గారు ముంబై విశ్వవిద్యాలయం నుండి ఆర్థిక శాస్త్రము మరియు రాజకీయ శాస్త్రంలో డిగ్రీని పొందారు. పట్టభద్రులైన వెంటనే బరోడా సంస్థలో ఉద్యోగం లభించినప్పటికీ పై చదువులు చదవాలనే పట్టుదలతో ఉద్యోగంలో చేరలేదు. 1915వ సంవత్సరంలో కొలంబియా విశ్వవిద్యాలయంలో ఎంఏ, 1921వ సంవత్సరంలో లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్లో ఎంఎస్సి, 1927లో కొలంబియా విశ్వవిద్యాలయం నుండి పిహెచ్డి పట్టాను పొందారు. 1923వ సంవత్సరంలో గ్రేస్ ఇన్ లండన్లో బారిస్టర్ ఎట్ లా పట్టాని పొందారు.
ఒక దళిత వ్యక్తి ఇన్ని రకాల పట్టాలు పొందడం మామూలు విషయమేమీ కాదు.
విదేశాలలో చదువు పూర్తి చేసిన తరువాత బరోడా సంస్థానంలో 10 సంవత్సరాలు పనిచేసే షరతులపై 1913వ సంవత్సరంలో అంబేద్కర్ గారికి 22 సంవత్సరాల వయసులో రామోజీరావు గైక్వాడ్ గారి ఇచ్చిన స్కాలర్షిప్ 11.5 పౌండ్ల సహాయం అందుకుని న్యూయార్క్ నగరంలోని కొలంబియా విశ్వవిద్యాలయంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్లో జాయిన్ అయ్యారు. అంబేద్కర్ గారు బరోడా సంస్థలో విద్యను అభ్యసించినందున అంబేద్కర్ గారికి ఉన్నత చదువులు పూర్తయిన తరువాత బరోడా సంస్థలో పనిచేయాలనే షరతులు ఉండటం వలన మహారాజు సయాజీరావు గైక్వాడ్ ఆస్థానంలో సైనిక కార్యదర్శిగా నియమితులయ్యారు. కానీ కార్యాలయంలో నౌకర్లు సహితం ఈయన అస్పృశ్యుడని తెలిసి గౌరవించేవారు కాదు. కాగితాలు ఇవ్వవలసి వస్తే చేతికి ఇవ్వకుండానే బల్లపై విసిరి వెళ్లేవాళ్ళు. కానీ కొద్ది కాలంలోనే రాజీనామా చేయాల్సి వచ్చింది. తాను పెరుగుతున్న కుటుంబానికి జీవనోపాధి కల్పించడానికి ప్రైవేట్ ట్యూటర్గా, అకౌంటెంట్గా పనిచేశారు. అక్కడ వీరు అంటరాని వారని తెలిసి అక్కడ విఫలమయ్యారు. 1918వ సంవత్సరంలో అంబేద్కర్ గారు ముంబైలోని Sydenham College of Commerce and Economics రాజకీయ ఆర్థిక వ్యవస్థ ప్రొఫెసర్గా జాయిన్ అయ్యారు. ఆయన విద్యార్థులతో విజయం సాధించినప్పటికీ ఆయనతో కలిసి పనిచేసే ఇతర ప్రొఫెసర్లు అంబేద్కర్ గారు తాగే త్రాగునీటి జగ్గును కూడా పంచుకోవడాన్ని వ్యతిరేకించేవారు. ముంబై హైకోర్టులో న్యాయవాదిగా పనిచేస్తున్నప్పుడు ఆయన అంటరాని వారికి విద్యను ప్రోత్సహించడానికి మరియు దళిత హక్కుల రక్షణ కోసం 1920 సంవత్సరంలో కోల్హాపూర్కి చెందిన షాహు ఫోర్ గారి సహాయంతో ముక్ నాయక్ అంటే సైలెంట్ నాయకుడు, బహిష్కృత భారత్ మరియు సమానత్వ జనతా వంటి అనేక పత్రికలను ప్రారంభించారు. 1925 సంవత్సరంలో ఆల్ యూరోపియన్ సైమన్ కమిషన్తో కలిసి పనిచేయడానికి అంబేద్కర్ గారికి ముంబై ప్రెసిడెన్సీ కమిటీకి నియమింపబడ్డారు. అంటరానితనానికి వ్యతిరేకంగా చురుకైన ఉద్యమాలను ప్రారంభించాలని అంబేద్కర్ గారు నిర్ణయించుకున్నారు. 1927 సంవత్సరంలో మహద్లోని దళిత జాతుల మహాసభకు నాయకత్వం వహించారు. ప్రజా తాగునీటి వనరులు తెరవడానికి మరియు పట్టణంలోని ప్రధాన నీటి తొట్టి నుండి నీటిని తీసుకునే అంటరాని సమాజం హక్కుల కోసం, హిందూ దేవాలయాలలో ప్రవేశించే హక్కుల కోసం అంబేద్కర్ గారు పోరాటం చేశారు. ఈ సభకు మహారాష్ట్ర నుండి, గుజరాత్ నుండి కొన్ని వేల మంది హాజరయ్యారు.
1935 సంవత్సరంలో అంబేద్కర్ గారు ముంబైలోని ప్రభుత్వ న్యాయ కళాశాలలో ప్రిన్సిపల్గా పనిచేశారు. ముంబైలోని తన ఇంటి నిర్మాణంలో 50,000 కంటే ఎక్కువ పుస్తకాలు నిల్వ ఉండేలా తన వ్యక్తిగత లైబ్రరీని నిర్మించుకున్నారు. 1935 సంవత్సరంలో అంబేద్కర్ గారి భార్య రమాబాయి దీర్ఘకాలిక అనారోగ్యంతో మరణించారు.
1947వ సంవత్సరం ఆగస్టు 15న భారతదేశ స్వతంత్రం పొందిన తరువాత కొత్త ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు అంబేద్కర్ గారిని భారతదేశ న్యాయమంత్రిగా పనిచేయడానికి ఆహ్వానించారు. ఆ తరువాత ఆయన భవిష్యత్ ప్రధాన గణతంత్ర రాజ్యానికి రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్గా నియమితులయ్యారు. రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా వ్యవహరించిన అంబేద్కర్ గారు 60కి పైగా దేశాల రాజ్యాంగాలను అధ్యయనం చేశారు. ఇప్పటికే ప్రజాస్వామ్యం అమలులో ఉన్న దేశాలలో రాజ్యాంగాన్ని అమలు చేయడంలో ఆయా దేశాలు ఎదుర్కొన్న సమస్యలను, వాటి పరిష్కారాలను అధ్యయనం చేసి మన దేశ ఆర్థిక పరిస్థితులకు తగినట్టుగా భారత రాజ్యాంగాన్ని వ్రాశారు. అంబేద్కర్ గారు మానవ శాస్త్రవేత్త కావడం వలన భారతదేశ సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక పరిస్థితులను లోతుగా అధ్యయనం చేసి ఉండుట వలన వాస్తవ పరిస్థితుల ఆధారంగా ఈ దేశంలో ఏం చేస్తే ప్రజాస్వామ్యం అమలు సాధ్యమో స్పష్టంగా తెలిసిన వ్యక్తిగా స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం, న్యాయం అనే పునాదులపై ఏ వర్గాన్ని పాలకులు నిర్లక్ష్యం చేసే అవకాశం లేకుండా ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలను రాజ్యాంగంలో చేర్చారు. సామాజిక వివక్ష గురించి బాగా తెలిసిన వ్యక్తిగా రాజ్యాంగంలో పౌర హక్కులను మొదటి ప్రాధాన్యత కల్పిస్తూ వాటికి న్యాయస్థానాలలో రక్షణ కల్పించారు. దేశంలో మతము, కులము, లింగము వివక్ష లేకుండా అందరూ సమానంగా జీవించే స్వేచ్ఛనిస్తూ దాన్ని రాజ్యాంగబద్ధం చేశారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆర్టికల్ 14, 15, 16లలో సమానత్వ హక్కులు కల్పించారు. ఇవే దశాబ్దాలుగా దేశంలో మహిళలు, దళితులు, ఆదివాసులు, వెనుకబడిన కులాల రక్షణ కవచంగా నిలిచాయి. ఆస్తిపై హక్కు, ఆడవాళ్లకు మగవాళ్లకు సమానమైన వేతనం, పని గంటల సమయం 12 గంటల నుండి 8 గంటలకు మార్చడం, ఇలా ఎన్నో అంశాలపై ఆయన కృషి చేశారు.
అంబేద్కర్ గారు దళితుల కోసము, వారి రిజర్వేషన్ల కోసము మాత్రమే కృషి చేయలేదు. రిజర్వేషన్ సిస్టమ్ చేసే పని ఒక్కొక్కరిని ఒక్కోలా చూడడం కాదు, సమాజంలో ఉన్న అసమానతల్ని రూపుమాపాలనే ఉద్దేశంతోనే తీసుకురావడం జరిగింది. రాజ్యాంగ రచనలో అంబేద్కర్ గారు చాలా శ్రమించారు. డ్రాఫ్టింగ్ కమిటీలో 7 సభ్యులు ఉన్నప్పటికీ ఒకరు రాజీనామా చేస్తే వారి స్థానంలో ఇంకొకరిని నియమించడం, ఒక సభ్యుడు మరణించడం, ఒక సభ్యుడు అమెరికాలో దూరంగా ఉండేవారు, మరొకరు అనేక ఇతర ప్రభుత్వ వ్యవహారాల్లో బిజీగా ఉండటం, మరో ఇద్దరు సభ్యులు ఢిల్లీకి దూరంగా నివాసం ఉంటూ అనారోగ్య కారణాలతో డ్రాఫ్టింగ్ కమిటీ సమావేశాలకు హాజరు కాలేకపోయేవారు. చివరికి ఈ రాజ్యాంగాన్ని రూపొందించే మెజారిటీ బాధ్యత అంబేద్కర్ గారిపైనే పడింది. 1940వ సంవత్సరంలో చివరిలో భారత రాజ్యాంగం ముసాయిదాను పూర్తి చేశారు. రాజ్యాంగం వ్రాయటం అంటే మాటలు కాదు. రాత్రి పగలు అనే తేడా లేకుండా రాజ్యాంగం వ్రాయటం వలన అనారోగ్యం బారిన పడ్డారు. హాస్పిటల్లో వైద్యుల పర్యవేక్షణలో ఉంచారు. ఆ సమయంలో అంబేద్కర్ గారిని చూసుకోవడానికి డాక్టర్ శారదా కబీర్ అనే బ్రాహ్మణ అమ్మాయిని నియమించారు. ఆయన ఆరోగ్యం బాగుపడిన తర్వాత ఏప్రిల్ 15, 1948వ సంవత్సరం తన 56వ ఏట శారదా కబీర్ను వివాహం చేసుకున్నారు. తర్వాత ఈమె తన పేరును సవితా అంబేద్కర్గా మార్చుకున్నారు. 1956 అక్టోబర్ 29న నాగపూర్లో బౌద్ధ ధర్మ దీక్ష సదస్సులో అంబేద్కర్ గారు 5 లక్షల అనుచరులతో బౌద్ధ ధర్మంను స్వీకరించారు. డిసెంబర్ 6, 1956వ సంవత్సరంలో అంబేద్కర్ గారు మరణించారు. మహామేధావిగా, సంఘ సంస్కర్తగా, న్యాయశాస్త్రవేత్తగా, గొప్ప ఎకనామిస్టుగా, సామాజిక కార్యకర్తగా, భారత రాజ్యాంగ శిల్పిగా, ప్రజాస్వామ్య పరిరక్షకునిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మృతికి నివాళులర్పిస్తూ భారత ప్రభుత్వం 1990వ సంవత్సరంలో ఆయన చేసిన సేవలకు గాను అత్యున్నత పురస్కారమైన భారతరత్న అవార్డును అంబేద్కర్ గారిని మరణానంతరం ప్రకటించడం జరిగింది. చిన్న వయసు నుండి అంబేద్కర్ గారు ఎన్నో అవమానాలను ఎదుర్కొని దేశంలోనే అత్యున్నతమైన రాజ్యాంగాన్ని వ్రాసే వరకు ఎలా ఎదిగారనేది ఆయన జీవిత చరిత్ర అందరికీ స్ఫూర్తినిస్తుంది. చిన్నప్పటి నుండి ఆయన పడిన కష్టాలు ఎవరూ పడకూడదని అట్టడుగు వర్గాల స్వేచ్ఛ కోసం ఆయన ఎంతగానో పోరాడారు. బోధించు, సమీకరించు, పోరాడు అనే సిద్ధాంతాలతో బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం, కులమతాలు లేని సమాజం కోసం ఆయన తన జీవితాన్ని అంకితం చేశారు. ఆయన కృషి ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపుతుంది. ఆ రోజుల్లో అంబేద్కర్ గారు కృషి చేయకపోతే ఈనాటికి బడుగు బలహీన వర్గాలు అంటరాని వారుగానే బతికేవారేమో. ఈ రోజున అందరూ సమానంగా కలిసి చదువుకుంటున్నారంటే ఆయన చేసిన పోరాటం వలనే. అందుకనే అంబేద్కర్ గారికి అంతటా విగ్రహాలు పెట్టుకుని దేవుడిలా కొలుస్తూ ఏప్రిల్ 14న ఆయన పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నారు. ఆ మహానుభావుని చరిత్రను ఎంత చదివినా విన్నా తక్కువే. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.